నేను మీ శ్రీకాంత్. Codium fragile. Codium fragile అనేది ఒక రకమైన ఆకుపచ్చ సముద్ర ఆల్గీ, Green Macroalga, Seaweed. ఇది క్లోరోఫిటా విభాగానికి చెందుతుంది. సాధారణంగా తీర ప్రాంతాల్లో రాళ్లకు అంటుకుని పెరుగుతుంది. దీనిని కొన్నిసార్లు Dead Man's Fingers అని కూడా పిలుస్తారు, ఎందుకంటే దీని శాఖల ఆకారం వేళ్లలా ఉంటుంది. నివాసం మరియు వ్యాప్తి, హ్యాబిటాట్ అండ్ డిస్ట్రిబ్యూషన్. ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాల్లో కనిపిస్తుంది. రాళ్లు, కొరల్ ఉపరితలాలపై అంటుకుని పెరుగుతుంది. తక్కువ లోతు ఉన్న నీటిలో ఎక్కువగా ఉంటుంది. మొదట పసిఫిక్ ప్రాంతాల్లో విస్తరించి ఉండేది. తర్వాత ఇతర దేశాల తీరాలకు కూడా వ్యాపించింది. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆక్రమణ జాతి, ఇన్వేసివ్ స్పీషీస్ గా కూడా గుర్తించబడింది. శాస్త్రీయ వర్గీకరణ, సైంటిఫిక్ క్లాసిఫికేషన్. రాజ్యం, కింగ్డమ్ ప్లాంటే, ప్రోటీస్టా, పాత వర్గీకరణల్లో. విభాగం, డివిజన్ క్లోరోఫిటా. తరగతి, క్లాస్ అల్వోఫైసిఐ. క్రమం, ఆర్డర్ బ్రయాప్సిడేల్స్. కుటుంబం, ఫ్యామిలీ కోడాయసిఐ. జాతి, జీనస్ కోడియం. జాతి పేరు, స్పీషీస్ Codium fragile. ఆకృతి మరియు నిర్మాణం, morphology and structure. Codium fragile యొక్క శరీరం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది మృదువైన, స్పాంజ్లా, స్పంజీ ఉండే శాఖలతో కనిపిస్తుంది. శాఖలు వేళ్లలా చీలిపోయి ఉంటాయి. రంగు ముదురు ఆకుపచ్చగా ఉంటుంది. నిజమైన వేరు, కాండం, ఆకులు ఉండవు. శరీరం మొత్తం థాలస్, థాలస్ రూపంలో ఉంటుంది. రాళ్లకు అంటుకునే భాగాన్ని హోల్డ్ఫాస్ట్, హోల్డ్ఫాస్ట్ అంటారు. ఇది సైఫోనస్ నిర్మాణం కలిగి ఉంటుంది, అంటే అనేక న్యూక్లియస్లు ఉన్నా, కణభితులు లేకుండా ఒకే పెద్ద కణంలా ఉంటుంది. శరీర క్రియలు, ఫిజియాలజీ. ఫోటోసింథసిస్ ద్వారా ఆహారాన్ని తయారు చేస్తుంది. క్లోరోఫిల్ ఏ మరియు బి ఉండడం వల్ల ఆకుపచ్చగా కనిపిస్తుంది. నిల్వ ఆహారం స్టార్చ్ రూపంలో ఉంటుంది. సముద్రంలో ఆక్సిజన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. రీప్రడక్షన్. Codium fragile పలు మార్గాల్లో ప్రజననం చేస్తుంది. ఒకటి వెజిటేటివ్. చిన్న భాగం విడిపోతే కొత్త ఆల్గీగా ఎదుగుతుంది. రెండు అలింగ. గామీటాంగియాల నుంచి విడుదలయ్యే కణాల ద్వారా. మూడు లింగ. గామీట్స్ కలయికతో కొత్త మొక్క ఏర్పడుతుంది. పర్యావరణ ప్రాముఖ్యత, ఇకోలాజికల్ ఇంపార్టెన్స్. చిన్న సముద్ర జీవులకు ఆశ్రయం ఇస్తుంది. ఆహార గొలుసులో ప్రధాన ఉత్పత్తిదారుగా పనిచేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగితే స్థానిక ఆల్గీలకు హాని కలిగించవచ్చు. మనుషులకు ఉపయోగాలు, యూసర్స్. కొన్ని దేశాల్లో దీనిని ఆహారంగా ఉపయోగిస్తారు. పరిశోధనలకు ఉపయోగపడుతుంది. సముద్ర జీవ వైవిధ్య అధ్యయనంలో కీలకం. ముగింపు, కన్క్లూజన్. Codium fragile అనేది మృదువైన, వేళ్లలాంటి శాఖలతో కనిపించే ఆకుపచ్చ సముద్ర ఆల్గీ. ఇది సముద్ర పర్యావరణంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తూనే, కొన్ని ప్రాంతాల్లో అధికంగా వ్యాప్తి చెందితే సమస్యలకు కూడా దారితీయగలదు.
Thank you for watching. Please subscribe.